నమస్కారం. మనం ఈ వీడియోలో మేషరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందిన వారు అవుతారు. రాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త పరికరాలు తయారు చేయడంలో ఆరుతీరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకుల్ని నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను, దానికి అనుసంబంధమైనటువంటి సాంకేతిక వ్యవహారాల్లోనూ వీళ్ళని నిష్ణాతులుగా చెప్పవచ్చు. మేషరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలి అంటే, ఏ రాశి వారిని చేసుకుంటే కలిసి వస్తుంది అంటే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఉన్నత విజయాలు సాధిస్తారు. అలాంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పన్నెండు రాసుల్లో మొట్టమొదటి స్థానంలో ఉండేటటువంటి రాశి మేషరాశి వారు. అందరూ కూడా ప్రథమ స్థానంలో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మేషరాశి వారికి సహకరించే జీవిత భాగస్వామి కనుక లభించినట్లయితే వారి జీవితంలో వాళ్ళు అత్యున్నతమైనటువంటి స్థానానికి, స్థితికి వెళ్ళగలుగుతారు. జీవితంలో మంచిగా ఆర్థిక లాభాలను పొందగలుగుతారు, జీవితంలో ఎదగగలుగుతారు. అయితే ఒక్క దీన్నే ఆధారంగా చేసుకోకుండా వివాహ పొంతన అన్నప్పుడు వారి యొక్క వ్యక్తిగత జాతక రీత్యా కూడా చూసిన తరువాతే నిర్ణయం చేయాలి. అయినప్పటికీ వివాహ పొంతన గురించి కొన్ని ప్రాథమిక అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరిని చేసుకుంటే బాగుంటుందనే విషయం మీకు మీరుగా ఎవరికి వాళ్ళుగా తెలుసుకోగలిగినట్లయితే మీకు ఒక కొంత అవగాహన అనేది కలుగుతుంది. ఈ అవగాహన కలుగుతుందన్న విషయంతోనే ఈ విషయాన్ని మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. మొట్టమొదటిగా మేషరాశి వారు మేషరాశి వారిని వివాహం చేసుకున్నట్టయితే ఎలా ఉంటుంది? పైన చెప్పిన విధంగా మేషరాశి వారు దుడుకుడు స్వభావం కలిగి ఉంటారు. ప్రేమ, సహనం, కోపం అన్నీ ఇద్దరికీ ఒకటే విధంగా ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు మేషరాశి వారు మేషరాశి వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా భేదాభిప్రాయాలు వచ్చి విడాకులు తీసుకుంటారు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకే రాశి వాళ్ళు అదే రాశికి సంబంధించిన వాళ్ళని వివాహం చేసుకోరాదు. ఇక మేషరాశి వారు వృషభ రాశి వారిని వివాహం చేసుకోవాలి అనుకున్నట్లయితే ముందుగా మనం చెప్పినట్టు దుడుకు స్వభావం ఉండే మేషరాశి వాళ్ళు ఓర్పు, సహనం, ప్రశాంతత ఇలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వృషభ రాశి వారిని వివాహం చేసుకోవాలి అంటే ఓ పరిస్థితిలో చేసుకోవచ్చు. కారణం ఏంటంటే మేషరాశి వృషభ రాశి ద్విద్వాదశాలుగా ఉంటాయి. ద్విద్వాస ద్వాదశాలు అంటే రెండు పన్నెండు స్థితికి చెంది ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు వివాహం నిషిద్ధం. కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మేషరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు. ఇక ఎలాంటి పరిస్థితి అంటే వృషభ రాశి స్త్రీని మేషరాశి పురుషులు చేసుకోవచ్చు. వృషభ రాశి పురుషుణ్ణి మేషరాశి స్త్రీ చేసుకోరాదు. వృషభ రాశి స్త్రీని మేషరాశి పురుషులు చేసుకున్నట్టయితే ఈ మేషరాశిలో ఉన్నటువంటి పురుషుడు మంచి ఉన్నత ఉద్యోగాన్ని, ధనాన్ని, మంచి జీవితాన్ని పొందగలుగుతాడు. ముఖ్యంగా ఆర్థికంగా బలోపేతమైనటువంటి స్థితిలోకైతే వెళ్ళగలుగుతాడు. కనుక మేషరాశి పురుషుడు వృషభ రాశి స్త్రీలని పెళ్లి చేసుకోవచ్చు. మళ్ళా చెప్తున్నానండి, ఇక్కడ మేషరాశి పురుషుడు వృషభ రాశి స్త్రీలని పెళ్లి చేసుకోవచ్చు. కానీ వృషభ రాశి మేషరాశి స్త్రీ వృషభ రాశి పురుషులు చేసుకోకూడదు. ఒకవేళ చేసుకున్నట్టయితే ఈ మేషరాశి స్త్రీ ఇబ్బంది పడుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితులను పరిశీలించిన తర్వాత ఈ మేషరాశి వారికి వృషభ రాశి వారి మధ్య వివాహ సంబంధం అనేది చేసుకోవాలి. మేషరాశి వారు మిథున రాశి వారిని వివాహం చేసుకుంటే ఇదొక విచిత్రమైనటువంటి కలయిక అన్నమాట. కాబట్టి దాని గురించి తెలుసుకుందాం. కారణం ఏంటంటే మంచి దూకుడుగా ఉండే మేషరాశి వారు సరదాగా వ్యంగ్య వ్యంగ్యాస్త్రాలతో వెటకారంగా చెలోక్తులతో నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఉండి మిథున రాశి వాళ్ళకి ఒక విచిత్రమైనటువంటి సంబంధం ఉంటుంది. అయినప్పటికీ కూడా జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసినట్టయితే మిథున రాశి వారిని ఎంచక్కా పెళ్లి చేసుకోవచ్చు మేషరాశి వాళ్ళు. అయితే ఈ కాంబినేషన్లో ఎప్పుడూ గెలిచేది మాత్రం మేషరాశి వాళ్ళే అవుతారు. దీంట్లో ఎటువంటి అబద్ధం అయితే లేదు. ఈ కాంబినేషన్లో మాత్రం మేషరాశి వాళ్ళదే పై చేయి అవుతుంది. ఇక మేషరాశి వారు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకుంటే కర్కాటక రాశి వారు మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. మంచి ప్రేమాభిమానాలు ఉంటాయి. కుటుంబం అంటే ఆపేక్ష ఉంటుంది. ఇన్ని రకాల లక్షణాలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు మేషరాశి వారికి వివాహ పొంతన అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా మంచిది. అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా ఎటువంటి గొడవలు లేకుండా చాలా చాలా బాగుంటుంది. మంచి విజయాలు సాధిస్తారు. మేషరాశి వారు అభివృద్ధి పరంగా మంచి ప్రమోషన్స్ పొందుతారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకైతే వృత్తిపరంగా మంచి ఉన్నత స్థితికి వెళతారు. మంచి పేరు ప్రతిష్టలు, విజయాలు సంపాదించుకుంటారు. ఎవరైనా సరే మేషరాశి స్త్రీ పురుషుడు కావచ్చు. జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసి కర్కాటక రాశి వారిని గనక వివాహం చేసుకుంటే ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు వీళ్ళ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుంది. కాకపోతే మిగతా గ్రహస్థితులు అనేవి కూడా అనుకూలించాలి. అనుకూలించితేనే ఈ కర్కాటక రాశి వారిని ఈ మేషరాశి వారు వివాహం చేసుకుంటే వీళ్ళ కాంబినేషన్ అనేది బాగుంటుంది. దీన్ని మనం చక్కగా పండితుల వద్ద తప్పకుండా చూపించి దాన్ని అయితే తెలుసుకోవాలి. వారు సింహరాశి వారిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందంటే మేషరాశి వారు వీళ్ళతో కొంచెం కష్టమే, కానీ సింహరాశి వాళ్ళు క్రమశిక్షణతో కష్టపడి పనిచేస్తారు. దృఢమైన స్వభావాన్ని, నిర్దిష్టమైన భావజాలాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి సింహరాశి వారిని మేషరాశి వారు వివాహం చేసుకున్నట్టయితే ఇద్దరి కాంబినేషన్ కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కలయిక ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలను చేరుస్తుంది. అంటే వీళ్ళిద్దరి కలయికలో మేషరాశి కానీ సింహరాశి కానీ కలయికలో ఉన్నత స్థితిని వీరిద్దరూ పొందే అవకాశం ఉంటుంది. అయితే మేషరాశి సింహరాశి కలయికలు సింహరాశి వాళ్ళది పైచేయి అవుతుంది. అయినప్పటికీ మేషరాశి వాళ్ళు కూడా బాగానే ఉంటారు. కనుక మేషరాశికి సింహరాశికి జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసినట్టయితేనే చక్కగా వివాహం చేయొచ్చు. ఈ గ్రహస్థితులను చూయించుకోవడానికి మనం చక్కగా పండితుల దగ్గరికి వెళ్ళి మిగతా గ్రహస్థితులను అయితే పరిశీలించుకోవాలి. పరిశీలించుకొని అవన్నీ కలిసినట్టయితే వీళ్ళిద్దరి జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మేషరాశి వారు కన్యారాశి వారిని ఎటువంటి పరిస్థితుల్లో వివాహం చేసుకోరాదు. ఎందుకంటే మేషరాశి కన్యారాశికి షష్ట అష్టకాల స్థితి ఉంటుంది, అంటే ఆరు ఎనిమిది స్థితి ఉంటుంది. దీనివల్ల వారి వారి జాతకాల్లో ఘర్షణ పడే విషయంలో కానీ, గొడవ పడి విషయంలో కానీ, విడాకులు తీసుకునేంత పరిస్థితి కానీ ఇటువంటివి చాలా దోషాలు ఏర్పడతాయి. ఏమైనా మారి జాతకాల్లో ఉన్న దోషాలు ఖచ్చితంగా అటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి అన్నమాట. కారణాలు ఏంటంటే సహజసిద్ధంగా కన్యారాశి వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. అలాంటి కన్యారాశి వారు ద్విస్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే ఏంటంటే వీళ్ళు చెడుని నమ్ముతారు, మంచిని నమ్ముతారు అనమాట. వీళ్ళు ఎవరైనా చెడు చెప్పారనుకోండి అది వింటారు, ఎవరైనా మంచి చెప్పారనుకోండి ఆ విషయాన్ని కూడా వీళ్ళు వింటారనమాట. ఎవరు ఏది చెప్తే వాళ్ళ వైపు మౌల్డ్ అయిపోతారు. అటువంటి పరిస్థితిలో ఉన్న కన్యారాశి వారు మంచి వైపు ఉంటే మంచి వైపు, చెడు వైపు ఉంటే చెడు వైపు మార్చుకోగలిగినటువంటి స్వభావం ఉన్న ఈ కన్యారాశి వారికి ఈ మేషరాశి వాళ్ళ యొక్క దూకుడు స్వభావం తట్టుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఇటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారు కన్యారాశి వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎంత అవసరమైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళకైతే మాత్రం వివాహం అనేది అస్సలు చేయకూడదు. ఇక మేషరాశి వారు తులారాశి వారి వివాహం చేసుకున్నట్టయితే ఇద్దరు నియంతలు అని చెప్పవచ్చు. అంటే మేషరాశి వాళ్ళకి దూకుడు స్వభావం, తెలివితేటలు, ధైర్యం ఎక్కువ. వీరు దేన్నైనా బహిరంగంగా వ్యక్తపరుస్తారు. తులారాశి వాళ్ళకి చెప్పిన లక్షణాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు కాకపోతే వీళ్ళు బయటకు వ్యక్తపరచరు. అప్పుడు వాళ్ళ గ్రహస్థితులను పోలిస్తే కలిస్తే తప్ప పోలిస్తే తప్ప వీలైనంత వరకు ఈ సప్తక స్థితిలో మేషరాశి వారికి తులారాశి వాళ్ళకి వివాహం అయితే చేయరాదు. వ్యక్తిగత జాతకాల్లో గ్రహస్థితులు కలిస్తే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అయితే వీళ్ళకి వివాహం జరిపించవచ్చు. కానీ సహజంగా అయితే వీళ్ళిద్దరికీ వివాహం జరిపించడం అనేది అయితే కుదరదు. ఇక మేషరాశి వారు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకుంటే రెండు రాశులకి రాజ్యాధిపతి కుజుడు. మేషరాశి వారికి వృశ్చిక రాశి వారికి షష్ట అష్టక స్థితి వలన వాళ్ళ జాతకాల్లో ఏ ఏ లోపాలు ఉన్నాయో ఆ లోపాలు ఖచ్చితంగా వాటి వల్ల వీళ్ళు బాధపడతారు. మేషరాశి వారికి కోపం, ప్రేమ, సహనం, దూకుడు ఇవన్నీ ఎక్కువ. వృశ్చిక రాశి వారికి ఎదుటి వాళ్ళని పరిశీలించి శోధించే ఒక రకమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ నిబద్ధతని నిగ్గు తేల్చే మనస్తత్వం అన్నమాట. ఈ మనస్తత్వం వల్ల వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా ఎక్కువ కూడా. ఈ పరిస్థితి ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళ తాకిడికి మేషరాశి వాళ్ళు ఈ తట్టుకోలేరు. ఈ మేషరాశి వాళ్ళ కోపానికి వృశ్చిక రాశి వాళ్ళు సర్దుకోగలిగితే వివాహం చేయాలి. వీలైనంత వరకు వీరిద్దరి మధ్య ఉన్న షష్ట అష్టక స్థితి వల్ల వివాహం చేయకుండా ఉండడమే చాలా చాలా మంచిది. ఒకవేళ చేసిన వీళ్ళకి విడిపోయే స్థితి వస్తుంది కాబట్టి చేయకుండా ఉండడమే మంచిది. ఇక మేషరాశి వారు ధనుసు రాశి వారిని వివాహం చేసుకుంటే సహజ సిద్ధంగానే ఈ మృదు స్వభావం కలిగిన ధనుసు రాశి వారు ఏ మాట మాట్లాడతారు ఆ మాట కట్టుబడి ఉంటారు. ధనుసు రాశి వారు ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని కరెక్ట్గా మాట్లాడడం అంటే మనస్సుతో ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు మేష రాశి వాళ్ళ వ్యక్తిగత జాతకాలు కనుక కలిసినట్టయితే వీళ్ళకి వివాహం చేయొచ్చు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఎప్పుడూ గెలిచేది మాత్రం మేషరాశి వాళ్ళే అవుతారు. ఎక్కువ శాతం మేషరాశి వాళ్ళే అవుతారు. ఇక మేషరాశి వాళ్ళు మకర రాశి వారిని వివాహం చేసుకుంటే అద్భుతమైన విషయంగా చెప్పచ్చు. అంటే ఏ వ్యక్తిగత జాతకాలు కలిసినట్లయితే ఏమాత్రం ఆలోచించకుండా మేషరాశి వారికి మకర రాశి వారికి స్త్రీ పురుషుడు ఎవరైనా సరే చక్కగా వివాహం చేయొచ్చు. ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మకర రాశి వారు చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతారు, అన్నిటిని తట్టుకొని నిలబడగలుగుతారు. వీళ్ళిద్దరి కాంబినేషన్ అనేది అంటే వీళ్ళ గ్రహస్థితులు అన్ని విధాలుగా అనుకూలిస్తే మాత్రం వీళ్ళిద్దరికీ వివాహం చేయడం వల్ల చక్కగా ఐశ్వర్య వృద్ధి అనేది కలుగుతుంది. ఇక వీళ్ళు చక్కగా కుటుంబాన్ని తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే మేషరాశి వారికి త్వరగా నిర్ణయాలు తీసుకొని జీవితంలో ముందుకు అడుగు వేసే స్థితి ఉంటుంది. సంసార జీవితం బాగుంటుంది, మంచి స్థితికి వెళ్ళగలుగుతారు, మంచి ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. అలాగే ఉద్యోగాల్లో మంచి స్థితిని పొందగలుగుతారు. ఇక ఈ రాశి స్త్రీ అయినా పురుషుడైనా మకర రాశి వాళ్ళని అంటే గ్రహస్థితులన్నీ కలిసి అన్నీ చక్కగా ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని పెళ్లి చేసుకోవచ్చు. మేషరాశి వారు కుంభరాశి వారిని వివాహం చేసుకుంటే ఎప్పుడు ఊహాలోకాల్లో విహరించేవారు, భవిష్యత్తు జ్ఞానం కలిగినటువంటి, ఎంతో కష్టపడి పైకి రావాలని స్వభావం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు మేషరాశి వారి యొక్క స్త్రీని తట్టుకోవడం కొంచెం కష్టమైనప్పటికీ వ్యక్తిగత జాతకాల్లో మిగతా గ్రహాలు కలిసినట్లయితే మేషరాశి వారు కుంభరాశి వారికి చక్కగా ఇచ్చి పెళ్లి చేసుకోవచ్చు. అయితే వీరిద్దరి కాంబినేషన్లో ఎప్పుడూ గెలిచేది మాత్రం మేషరాశి వాళ్ళే అవుతారు. కాబట్టి వీళ్ళిద్దరి గ్రహస్థితి బాగుంటే వీళ్ళిద్దరికి చక్కగా వివాహం చేయొచ్చు. ఇక మేషరాశి వారు మీనరాశి వారిని వివాహం చేసుకుంటే సహజ సిద్ధంగా మీనరాశి వారు మృదు స్వభావం, సున్నిత స్వభావం కలిగిన వారు. అలాగే ఆధ్యాత్మిక భావనలు కలిగి ఉన్న మీనరాశి వారిని మేషరాశి వారు వివాహం చేసుకున్నట్లయితే ఈ రాశుల మధ్య స్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వ్యక్తిగత జాతకాలు కలిసినట్టయితే మేషరాశి స్త్రీని మీనరాశి పురుషులు చేసుకోవచ్చు. కానీ మేషరాశి పురుషుణ్ణి మీనరాశి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత అవసరమైనా సరే వివాహం చేసుకోకూడదు. దానివల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులు అయితే ఏర్పడతాయి. జాతక గ్రహ స్థితులని గమనించుకొని వివాహం అనేది చేసుకోవాలి. ఒకవేళ చేసినట్లయితే మీనరాశి స్త్రీ మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీనరాశి పురుషుణ్ణి మేషరాశి స్త్రీ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా వీళ్ళ కాంబినేషన్ బాగుంటుంది. మీనరాశి పురుషుడు ఆర్థికంగా ఎంతో వృద్ధి సాధిస్తాడు, ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరాలకి వెళతాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ అనేది మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.